నమస్తే, నేను మీ సతీష్. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి ఆడినటువంటి ఒక డ్రామా, అదే కోడికత్తి డ్రామా. ఈ కేసులో గడిచిన ఐదేళ్లుగా ఏదైతే కోడికత్తి శ్రీనివాస్, అతని ఇంటి పేరే కోడికత్తిగా మారిపోయింది. వాస్తవానికి జలపల్లి శ్రీనివాస్ గడిచిన ఐదేళ్లుగా కూడా ఈ కేసులో జైల్లో మగ్గుతా ఉన్నాడు, రాజమండ్రి జైల్లోనే ఉన్నాడు. అయితే ఆ కోడికత్తి శ్రీను తాజాగా ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకున్నాడు. అదేమిటి అంటే, తాను ఏదైతే విశాఖ జైల్లో ఉన్నారో అదే జైల్లో తాను ఆమరణ నిరాహార దీక్ష చేపట్టబోతా ఉన్నాడు. కారణం ఏమిటి అంటే, ముఖ్యంగా ఈ ఐదేళ్లగా కూడా వాస్తవానికి కోడికత్తి కేసు జరిగినప్పటి నుంచి జైల్లోనే ఉన్నాడు. అనేక పర్యాయాలు, అనేక మార్లు జగన్మోహన్ రెడ్డికి ఏదైతే ఈ కేసులో విచారణకు హాజరు కావాలని, లేదంటే కనుక తనకు ఒక ఎన్ఓసి ఇవ్వాలి అంటూ ఎంతగానో మొరబెట్టుకున్నాడు. అంతే ఆయనే కాకుండా కోడికత్తి శ్రీను తల్లిదండ్రులు కానీ ఆయన సోదరుడు కూడా ఇదే విషయంలో ఏదైతే గడిచిన ఐదేళ్లగా కోడికత్తి శ్రీను జగన్మోహన్ రెడ్డి కేవలం విచారణకు హాజరు కాకపోవడం వల్ల ఇప్పటికీ ఆ కేసు ఎక్కడా తేలట్లేదు. ఇంకో పక్కన ఎన్ఐఏ విచారణ పూర్తి చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అయితే తనపై జరిగినటువంటి దాడి వెనకాతల కుట్రకోణం దాగుంది అని, దానిపైన ఇంకా లోతట్టు విచారణ జరపాలి అంటూ ఆయన ఎన్నో పిటిషన్లు వేస్తూ ఉన్నారు. ఇప్పుడు వరకు ఒక్కసారి కూడా ఆయన కోర్టు మెట్లెక్కినటువంటి దాఖలాలు లేవు. ఇక ప్రతిసారి ఈ విధంగా పిటిషన్లు వేసుకుంటూ ఒక వాయిదాల పర్వాన్ని అయితే గనక కొనసాగిస్తూ వస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. వాస్తవానికి మొదటి నుంచి అసలు ఈ కేసులో చూస్తే నిజంగా విచారణ జరిగి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తనకి తాను బాధితుడిగా చెప్పుకుంటా ఉన్నాడు. కానీ ఈ రోజున ఐదేళ్ళు అవుతా ఉంది, ఐదేళ్ల నుంచి ఒక్కసారి కూడా ఆయన విచారణకు హాజరు కాలేదు. పోనీ విచారణకు హాజరు కాలేదు, ఇంకో పక్కన ఆయన అధికారంలోకి వచ్చాడు, ప్రస్తుతం ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆ రోజున ఆయన ఏదైతే తనపై దాడి జరిగినప్పుడు ఇదంతా కూడా ఒక కుట్రకోణం, దీని వెనకాతల అప్పటి ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు అధికార పార్టీ, అంటే ఆనాటి అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రమేయం ఉంది. ముఖ్యంగా chandrababu naidu గారు, లోకేష్ గారు, ఇలాగా ఆ కుటుంబ సభ్యులు వాళ్ళు కుట్ర పన్ని నా మీద ఈ విధంగా హత్యాయత్నం చేపించారు అంటూ జగన్మోహన్ రెడ్డి, ఆ జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లుగా నడుచుకునేటువంటి కొంతమంది రీల్ స్టార్లు ఉంటారు, ఏదైతే పెయిడ్ ఆర్టిస్ట్ లాగా పార్టీలో ఉన్నటువంటి నాయకులు కొంతమంది, వాళ్ళు కూడా మీడియా ముందుకు వచ్చి కెమెరాల ముందుకు వచ్చి యాక్షన్ కట్ అన్నట్లుగా కంటతడి పెట్టుకుని మరీ గగ్గోలు పెట్టేశారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి పైన హత్యాయత్నం జరిగిపోయిందని, ఏవేవో జరగకూడనివన్నీ జరిగిపోయినట్లుగా ఒక పెద్ద ఎత్తున ప్రచారం కూడా చేసుకున్నారు. కట్ చేస్తే ఈ రోజున ఆయన అధికారంలోకి వచ్చారు. ఆ అధికారంలోకి రావడానికి కోడికత్తి ఘటన కూడా ఎంతగానో ఉపయోగపడింది. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత పోలీస్ వ్యవస్థ ఆయన చేతుల్లోనే ఉంటుంది, అధికార యంత్రాంగం అంతా ఆయన చేతుల్లోనే ఉంది. విచారణ జరిపించాలి, వాస్తవాలు ఏంటో నిగ్గు తేల్చాలి అంటే క్షణాల్లో పని. ఎందుకంటే ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారని చెప్పి ఎక్కడ విజయవాడలోనో మంగళగిరిలోనో ఉండేటువంటి పోలీసులు ఎక్కడో ఉన్నటువంటి కర్నూలుకి లేదంటే అనంతపురం లాంటి జిల్లాలకు వెళ్ళి అక్కడి నుంచి అరెస్ట్ చేసి తీసుకొస్తారు. లేదంటే కనుక ప్రతిపక్ష పార్టీ నాయకుల్ని అరెస్ట్ చేసి తీసుకురావాలి అంటే శ్రీకాకుళం వెళ్తారు అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ చేయడానికి, లేదా విశాఖపట్నం వెళ్తారు అయ్యన్న పాత్రుడు గారిని అరెస్ట్ చేయడానికి. ఈ విధంగా రాజకీయ కక్ష సాధింపులకైతే తమ దగ్గర ఉన్నటువంటి అధికారులు ఎంత దూరమైనా వెళ్ళొస్తారు. మరి ఆ పార్టీ అధినేత, అందులోనూ ఈ రోజున ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, ఆయన పైన ఒక దాడి జరిగితే ఆ దాడి వెనకాతలు ఉన్నటువంటి కుట్రకోణం ఏమిటి, కుట్రదారులు ఎవరు అనేటువంటిది ఈ రోజున యంత్రాంగం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి చేతుల్లోనే ఉంది కదా. వాళ్ళు ఎక్కడైనా కూడా విచారణ చేపట్టి పూర్తి వాస్తవాలు అనేటువంటిది బయట పెట్టచ్చు కదా. అవేమీ చేయకుండా ఆయన బాధితుడుగా ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డే బాధితుడుగా ఉన్నాడు ఈ కేసులో. అయినా కూడా ఐదేళ్ల నుంచి ఒక్కసారి కూడా విచారణకి హాజరు కాని పరిస్థితి. ఇంకో పక్కన ఏదైతే ఈ దాడి చేశాడు అని చెప్పేసి అని ఎవరిపైనైతే నేరం మోపారో ఆ కోడికత్తి శ్రీను ఐదేళ్లగా జైల్లో మగ్గుతూనే ఉన్నాడు. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున ఇంకో ప్రచారం కూడా చేస్తూ ఉంటారు. ఏంటి అంటే మాట్లాడితే నా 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 అని చెప్పి నా రాగం తీస్తారు. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా దళితులు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్పేసి అని. నిజంగా దళితుల పట్ల జగన్మోహన్ రెడ్డికి అంత ప్రేమ, అంత వాత్సల్యం, అంత చిత్తశుద్ధి ఉన్నట్లయితే ఈ రోజున ఒక దళిత యువకుడు అంతగా ఐదేళ్ల నుంచి జైల్లో మగ్గిపోతూ ఉంటే ఒకవేళ నిజంగానే అతను మీపై దాడి చేశాడనే అనుకుందాం, మీరు న్యాయస్థానానికి హాజరైతే వాస్తవాలు ఏంటో బయటపడతాయి, ఆ శిక్ష విధించేదేదో న్యాయస్థానం విధిస్తుంది. న్యాయ వ్యవస్థ మీద కూడా మీకు గౌరవం ఉండాలి కదా. ఈ రోజున నిజంగా కోడికత్తి శ్రీను తను చేసిన తప్పు చేసినట్లయితే గనక అతనికి పడేటువంటి శిక్ష కూడా ఈ ఐదేళ్ల కంటే తక్కువగా ఉంటుంది అని చెప్పేసి అని న్యాయ నిపుణులు కూడా అభిప్రాయపడతా ఉన్నారు. మరి ఇలాంటి సమయంలో ఆయనకు శిక్ష వేయాలి అంటే న్యాయస్థానం వేస్తుంది, మనకి న్యాయాలు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి. అవన్నీ ఉండంగా జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా న్యాయస్థానాలకు హాజరు కాకపోవడం చూస్తూ ఉంటే మొదటి నుంచి కూడా ఎన్నో కొన్ని ఆరోపణలు కూడా మనం చూస్తూ ఉన్నాం, ఎన్నో ఏదైతే దీనిపైన కథనాలు కూడా వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఆ రోజున కోడికత్తి శ్రీను ఈ దాడి చేయలేదు అని, వాస్తవానికి ఆ దాడి చేసినట్లుగా ఏదైతే ఆ కోడికత్తిని పోలీసులకు అప్పగించింది ఎవరు? ఈ రోజున బొత్స సత్యనారాయణ గారి మేనల్లుడి స్నేహితుడు. ఆ సమయంలో అక్కడ ఉన్నటువంటి పోలీసులు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఏ ఒక్కళ్ళు కూడా కోడికత్తి శ్రీనునే ఈ దాడి చేస్తున్నట్లుగా కూడా ఎక్కడా చూడలేదని చెప్పి వాళ్లే చెప్తా ఉన్నారు. ఇంకో పక్కన కోడికత్తి శ్రీను న్యాయవాదిగా ఉన్నటువంటి సలీం గారు, ఆయన కూడా ఎన్నో ఆరోపణలు చేశారు. ముఖ్యంగా ఈ కేసు విషయంలో ఏదైతే ఆ దాడి జరిగినటువంటి అంశంలో కానీ, లేదంటే కనుక ఆయుధానికి సంబంధించినటువంటి అంశంలో కానీ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ఎంతో సంచలనంగా మారినాయి. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఐదేళ్ల నుంచి వ్యవహరిస్తున్నటువంటి తీరు, అంటే న్యాయస్థానాలకి హాజరు కాకుండా, ఇంకో పక్కన కోడికత్తి శ్రీను కనీసం బెయిల్ తెచ్చుకుందాము అని చెప్పేసి అని ఎన్ఓసి ఇవ్వండి, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇచ్చుకు ఇస్తే నేను బెయిల్ తెచ్చుకుంటాను, ఈ రోజున నా కుటుంబం కూడా, మా తల్లిదండ్రులు పెద్దవాళ్ళు అయిపోయారు, మా కుటుంబం నిరుపేద కుటుంబం, దళితుల్లో ఉన్నటువంటి నిరుపేదలం మేము, మా తల్లిదండ్రుల్ని చూసుకోవడానికి నాకు అవకాశం కల్పించండి అని చెప్పేసి అని ఎన్ఓసి అడుగుతుంటే ఎన్ఓసి కూడా ఇవ్వని పరిస్థితి. ఇంకో పక్కన ఎన్నో సందర్భాల్లో ఏదైతే విజయవాడలో ఈ కో విజయవాడ ఎన్ఐఏ కోర్టులో ఈ కేసు నడిచినప్పుడు అప్పుడు వెళ్ళలేదు. ఈరోజు విశాఖపట్నం వచ్చిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు అదే పాట పాడుతూ ఉన్నారు. ఏదైతే ఎన్ఐఏ ఒక జాతీయ దర్యాప్తు సంస్థ, అందులోనూ దేశ భద్రత లాంటి పెద్ద పెద్ద కేసులు డీల్ చేసేటువంటి ఎన్ఐఏ, అలాంటి వాళ్ళు ఈ రోజున దర్యాప్తు చేసి ఏదైతే జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ పార్టీ కానీ ఆరోపణలు చేసిందో, ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఏవైతే ఆరోపణలు చేశారో, కోడికత్తి దాడి వెనకాతల కుట్రకోణం దాగుంది, దీని వెనకాతల ఎవరెవరో రాజకీయ ప్రమేయం ఉంది అని చెప్పి ఎన్ఐఏ లాంటి సంస్థ దర్యాప్తు చేసిన తర్వాత తేల్చారు వాళ్ళు. దీని వెనకాతల ఎలాంటి కుట్రకోణము లేదు అని చెప్పేసి, ఎలాంటి రాజకీయ ప్రమేయం లేదు అని చెప్పేసి అని ఎన్ఐఏ లాంటి సంస్థ వాళ్ళు విచారణ అనంతరం వాళ్ళు చెప్తుంటే, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మాత్రం అవేమీ పట్టించుకోకుండా ఈ విచారణ నాకు సరిపోలేదు, ఇంకా లోతైన విచారణ జరపాలి అని చెప్పి ఎక్కడా కూడా ఒక ఎన్ఓసి ఇవ్వకుండా, న్యాయస్థానాలకి హాజరవ్వకుండా ఈ రోజున కోడికత్తి శ్రీను అనేటువంటి ఒక దళిత యువకుణ్ణి, నిరుపేద కుటుంబానికి చెందినటువంటి ఆ యువకుణ్ణి గడిచిన ఐదేళ్లగా అలాగే జైల్లో మగ్గ పెడతా ఉన్నారు. అదే సమయంలో కోడికత్తి శ్రీను కుటుంబాన్ని, వాళ్ళ తల్లిదండ్రుల్ని, వాళ్ళ సోదరుణ్ణి కూడా ఎంతో కక్షపూరితంగా వేధిస్తున్నట్లుగా అయితే కనిపిస్తోంది. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి తనకి చేస్తున్నటువంటి అన్యాయం పట్ల ఇప్పటి వరకు తను ఒక పోరాటం అయితే చేశారు. ఏదైతే న్యాయస్థానాలకు వెళ్ళి రావడం, జగన్మోహన్ రెడ్డి గారిని వేడుకోవటం, ఆయన దగ్గర మొరబెట్టుకోవటం, అయ్యా మీరు నాకు ఎన్ఓసి ఇవ్వండి, లేదంటే కనుక మీరు కోర్టుకు హాజరవ్వండి అని చెప్పి. మరి జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఎలాంటి స్పందన రాకపోవడంతో ఈ రోజున కోడికత్తి శ్రీను కూడా ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకున్నాడు. అదేంటి అంటే రేపటి నుంచి విశాఖ జైల్లోనే తాను ఒక ఆమరణ నిరాహార దీక్ష చేపట్టబోతా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి అయితే తనకి ఎన్ఓసి ఇవ్వాలి, లేదు అంటే కనుక కోర్టుకి హాజరవ్వాలి అని చెప్పి. అదే సమయంలో కోడికత్తి శ్రీనుకి మద్దతుగా అతని తల్లి అలాగే అతని సోదరుడు కూడా విజయవాడలో దీక్షలు చేపట్టబోతా ఉన్నారు, ఆమరణ నిరాహార దీక్షలు. ఎందుకు అంటే తమ కుమారుడు, తమ సోదరుడు ఈ విధంగా చేయని తప్పుకి ఐదేళ్ల నుంచి జైల్లో మగ్గిపోతా ఉన్నాడు. మరి ఇంకో పక్కన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఈ రోజున ఆయన అధికారంలోకి రావడానికి ఈ రోజున కోడికత్తి శ్రీనుని బలిగొన్నాడు. ఐదేళ్ల నుంచి ఆయన అయితే అధికారంలో ఉన్నాడు, కానీ తమ కొడుకుని మాత్రం ఈ విధంగా జైల్లో మగ్గ పెడతా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా కూడా జగన్మోహన్ రెడ్డి కనీసం న్యాయస్థానానికి హాజరవ్వాలి. ఎందుకంటే ఆయన సాక్షిగా ఉన్నాడు కాబట్టి, ఆయనే బాధితుడుగా ఉన్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి కోర్టుకైనా హాజరవ్వాలి. లేదు అంటే కనుక తమ బిడ్డకి ఎన్ఓసి అయినా ఇస్తే బెయిల్ తెచ్చుకుంటాడు, మా బిడ్డను మేము మా కళ్ళతో ఒకసారి చూసుకున్నట్లుంటుంది అని చెప్పేసి అని కన్నీటి పర్యంతం అవుతున్నటువంటి పరిస్థితి కనుక ఈ రోజున కోడికత్తి శ్రీను తల్లి దగ్గర నుంచి అతని సోదరుడి దగ్గర నుంచి కనిపిస్తోంది. ఈ క్రమంలోనే ఏదైతే కోడికత్తి శ్రీను విశాఖ జైల్లో రేపటి నుంచి ఆమరణ నిరాహార దీక్ష చేపట్టబోతా ఉన్నాడో అతనికి మద్దతుగా విజయవాడలో జగన్మోహన్ రెడ్డి దిగొచ్చే వరకు అవసరమైతే తమ బిడ్డ కోసం, తమ సోదరుడి కోసం తమ ప్రాణాలైనా కూడా అర్పిస్తామంటూ ఈ రోజున కోడికత్తి శ్రీను తల్లి అలాగే కోడికత్తి శ్రీను సోదరుడు కూడా రేపటి నుంచి విజయవాడలో ఆమరణ నిరాహార దీక్షలు అయితే చేపట్టబోతా ఉన్నారు. మరి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి దిగొస్తారా, మరి న్యాయస్థానానికి హాజరవుతారా, లేదు కనీసం ఎన్ఓసి అయినా ఇస్తారా అనేటువంటిది మాత్రం ఖచ్చితంగా వేచి చూడాల్సినటువంటి అంశంగా అయితే కనిపిస్తోంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.